తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్య విధ్వంసం చేసే విధానాలను ప్రతిఘటించండి అనే నినాదంతో విద్యారంగం సమస్యలు పరిష్కరించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ హరగోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డిటిఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్లో పది శాతం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కనీసం ఇరవై శాతం నిధులు విద్యకు కేటాయించాలి. ఇంటర్నేషనల్ స్కూల్ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలి. ముప్పై వేల పాఠశాలను సమగ్రంగా అభివృద్ధి చేయాలి. ప్రభుత్వ ఉన్నత పాఠశాలను సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలుగా మార్చాలి. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బదులుగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను, పాలిటెక్ పాలిటెక్నిక్స్ కళాశాలను, ఐటీఐలను సమగ్రంగా అభివృద్ధి చేసి తెలంగాణ యువతకు ఉద్యోగాలు వచ్చే నైపుణ్యాలను నేర్పించాలి అని అన్నారు.
ఉన్నది. సామాజిక న్యాయం లేదు, స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, సౌభ్రాతృత్వం లేదు. ఈ ఆర్థిక వ్యవస్థ చేసుకోవడం, ఆ లాభాలు ఏం చేస్తున్నాం వాడు కూడా తెలియదు. లాభాలు చేస్తున్న వాడు కూడా మన అనుమానం పట్టుకొని ఎంత ఈ లాభాలు చేసుకుని ఏం చేస్తావు అని మనం అడిగాము, వాడు కూడా తెలియదు. అదొక మ్యాడ్నెస్. వాడు సంపద కూడబెట్టుకోవడము, దాని వెనుక వీళ్ళందరూ కూడా చేరి వాడు వాడికి మద్దతు ఇవ్వడమే కార్పొరేట్ సెక్టర్. ఈ మీడియా మొత్తం టెక్నాలజీ వచ్చి మీడియా మొత్తము ఇవాళ కంప్లీట్గా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మోడీ గారిని పొగడము లేదా.
రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘోరంగా బలోపేతం అయిపోయింది, సరిచేయాలనే డిమాండ్ చేయడానికి విద్యలని ఈ రంగంలో విద్యను ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ కార్యక్రమం నూతన విద్యా విధానం కేంద్ర ప్రభుత్వం ప్రవేశించింది. అది రాష్ట్రం అమలు చేయొద్దనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి తగ్గించాలనేటువంటిది కూడా డిమాండ్ ఉన్నాం. పాఠశాలల్ని హక్కులు కల్పించి అన్ని హంగులు ఏర్పాటు ఏర్పాటు చేసి రెగ్యులేట్ చేసి తరగతికి ఒక ఉపాధ్యాయుడు అది ఉండాలి లాగా అనేటువంటిది కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మేరలో పేర్కొన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అడగదలుచు సూపర్వైజర్ పోస్టులు, ఎంఈఓ ఖాళీ, టీడీఓ ఖాళీ, ఖాళీ పోస్టులు కలిసి ఉంటే మిగతాగా ఉందంటే లేదు, ఏడిచారు, ఖాళీ లేదు, ఏదో నడతా ఉన్నారు వాళ్ళకు. ఇలాంటి సెషన్లో ఇన్ని ఖాళీ డైట్లు ట్రైనింగ్ ఖాళీ, రీసెర్చ్ టీఆర్టీ ఖాళీ, ఈ వీక్ష చేయకుండా ఈ ఇమీడియట్ పాఠ కార్యక్రమం ఉంటా ఉన్నది. చేసిన.